నమస్తే, టీవీ ఫార్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. టీటీడీ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ మంగళవారం నిమ్మనపల్లి సర్కిల్లోని తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో టమాటా రైతుల దుస్థితిపై మాట్లాడారు. ఆసియాలోని అతిపెద్ద టమాటో మార్కెట్ అయిన మదనపల్లిలో టమాటా రైతుల దుస్థితి దయనీయంగా ఉందని, ప్రభుత్వం జోక్యం చేసుకోమని చేసుకుని రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని, మార్కెట్ యార్డులో రైతులను మోసం చేస్తున్న జాక్పాట్ అధిక కమిషన్ పైన ఎమ్మెల్యే షాజహాన్ బాషా జోక్యం చేసుకుని అరికట్టడానికి చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా ఆర్జే వెంకటేష్ మాట్లాడుతూ టమాటా పంట సాగుకు మదనపల్లి, పుంగనూరు, పలమనేరు, తంబళ్లపల్లి, పీలేరు నియోజకవర్గాలు అనుకూలమన్నారు. గతంలో రైతులు మాత్రమే టమాటా సాగు చేస్తుండగా ప్రస్తుతం వ్యాపారులు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు పెద్ద ఎత్తున సాగు చేస్తున్నారని వివరించారు. గతంలో కంటే సాగు విస్తీర్ణం మూడు నాలుగు రెట్లు పెరిగి ఉత్పత్తి అధికమై ధరలు తగ్గిపోవడం జరిగిందన్నారు. మంగళవారం మదనపల్లి టమోటా మార్కెట్లో ముప్పై కేజీల టమాటో బాక్స్ కేవలం వంద రూపాయలు మాత్రమే పలికిందని వివరించారు. నూట పద్దెనిమిది బాక్సుల టమాటోలకు జోకి ఇక ధర కట్టడం, ఇందులో పది శాతం కమిషన్ కూలీలు క్రేట్లో ఎలా రైతులు దోపిడీకి గురి అవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దళారీ వ్యవస్థ కారణంగా రైతాంగం పూర్తి స్థాయిలో నష్టపోతున్నారని స్థానిక ఎమ్మెల్యే షాజహాన్ బాషా జోక్యం చేసుకుని జాక్పాట్ పది శాతం కమిషన్ తొలగించాలని విజ్ఞప్తి చేశారు. టమాటో మార్కెట్ యార్డులో కొంతమంది వ్యాపారులు రైతులను నిలువునా మోసం చేస్తున్నారని ఆరోపించారు. మార్కెట్ పది శాతం కమిషన్ రద్దు చేసి నాలుగు శాతం మాత్రమే తీసుకోవాలన్నారు. టమాటా ధరలు పూర్తిగా పడిపోయిన పరిస్థితిలో ప్రభుత్వం జోక్యం చేసుకుని రైతుల నుండి టమా కొనుగోలు చేసి ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. టమాటా మార్కెట్ పాలక వర్గం లేకపోవడం కూడా రైతులు ఇబ్బందులకు దారితీస్తోందన్నారు. ప్రభుత్వం జోక్యం చేసుకుని రైతు పక్షాన నిలబడి వ్యక్తికి రైతుకు పాలక మండలి చైర్మన్ గా నియమించాలని కోరారు.
ఈనాడు ఆంధ్రప్రదేశ్లోనే పెద్దదైనటువంటి టమాటా మార్కెట్ మదనపల్లిలో ఉంది. మదనపల్లి టమాటా మార్కెట్లో ఈరోజు రైతుల పరిస్థితి దయనీయంగా ఉంది. టమాటాకు ఎప్పుడూ లేనటువంటి విధంగా రేట్లు తగ్గిపోయి రైతులు నష్టాల్లోకి జారుకున్నారు. ముఖ్యంగా పూర్వపు చిత్తూరు జిల్లాలోని పడమటి ప్రాంతాలైనటువంటి మదనపల్లి, తంబళ్లపల్లి, పలమనేరు, వాయల్పాడు, పీలేరు ఈ నియోజకవర్గాల్లో పుంగనూరు వేలాది ఎకరాల టమాటా పంట వేశారు. మామూలుగా రైతులు వేసుకునే వాళ్ళు టమాటా పంట. ఇప్పుడు మనకు వ్యాపారస్తులు, IT software job ఉద్యోగస్తులు వీళ్ళందరూ టమాటా పండించిన దానివల్ల వేసే విస్తీర్ణం కన్నా మూడు రెట్లు అధికంగా టమాటా విస్తీర్ణం పండించిన దానివల్ల టమాటా రేట్లు గణనీయంగా తగ్గిపోయాయి. సరే, బాక్సు ముప్పై కేజీల బాక్సు ఈరోజు మదనపల్లిలో వంద రూపాయలు పలికింది. మంచి క్వాలిటీ కాయ ముప్పై కేజీలు. అట్లయినా మొత్తం తీసుకుపోయింది ఏమన్నా వస్తుందా చేతికి డబ్బులుంటే? మార్కెట్లో దోపిడీ జరుగుతూ ఉంది. త్రీ పర్సెంట్ ఫోర్ పర్సెంట్ తీసుకోవాల్సిన కమిషన్ చోట పది పర్సెంట్ తీసుకుంటున్నారు.
తర్వాత జాక్పాట్ విధానం ఉంది. ఈ జాక్పాట్ పేరుతో పది బాక్సులు పదహైదు బాక్సులు తీసేస్తున్నారు. వంద బాక్సులకి పదహైదు బాక్సులు తీసేస్తున్నారు. ఈరోజు నేను నూట పద్దెనిమిది బాక్సులు వేసుకొస్తే నూట తొమ్మిది బాక్స్ తొంభై తొమ్మిది బాక్సులు పెట్టారు. ఎంత దోపిడీ జరుగుతూ ఉందో చూడండి. కాబట్టి రైతులు ఈ విధంగా కూలీ పేరుతో, క్రేట్ల పేరుతో మాకు వచ్చే డబ్బుల్లో ఒక వంతు భాగం ఇక్కడ కమిషన్ల రూపంలో వీళ్ళ దళారీలు తీసేసుకుంటున్నారు. కాబట్టి ఇది చట్టరీత్యా నేరం. కాబట్టి ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారు షాజహాన్ బాషా గారు జోక్యం చేసుకుని మార్కెట్లో జరిగేటువంటి అవినీతి అక్రమాలను అరికట్టి టమాటా రైతులను ఈ కష్టకాలంలో గట్టెక్కించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా గతంలో టమాటా రేట్లు తగ్గిపోయినప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ విఆర్ఓల ద్వారా కొనుగోలు చేసి రైతులకు గిట్టుబాటు ధర కల్పించి ప్రభుత్వమే కొనుగోలు చేసింది. ఆ విధంగా రైతులను కొంత ఆదుకునింది. ఆ విధంగా ఈరోజు కూడా ఈ రేట్లు ఇలాగే పోతే ప్రభుత్వం జోక్యం చేసుకుని రైతులను ఆదుకోవడానికి వెంటనే ఉద్యానవన శాఖ ద్వారా కొనుగోలు జరిపి రైతులను ఆదుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. రైతులు ప్రతి పంటలోనూ ఇప్పుడు నష్టపోతున్నారు. ఇక్కడ ముఖ్యంగా కర్బూజా వేశారు, దోస వేశారు. ఈ ఉద్యానవన పంటలన్నీ కూడా టోటల్గా లాస్ అయిపోయాయి. రైతులు నిన్న మొన్న చూశారు మీరు, ఆత్మహత్య కూడా చేసుకున్నారు ఒకరిద్దరు. ఈ రేట్లు ఇదే విధంగా ఉంటే పరిస్థితి దారుణంగా మారుతుంది. ప్రభుత్వానికి మేము అప్పీల్ చేస్తున్నాం, వెంటనే ఇక్కడ మార్కెట్ కమిటీలో కూడా పాలక వర్గాన్ని నియమించి అక్రమాలను అరికట్టేదానికి రైతులుగా ఉన్నటువంటి వ్యక్తులను, టమాటా పండించేటువంటి వ్యక్తులను కమిటీకి ఎన్నుకోవాలని చెప్పి మేము సూచిస్తున్నాం.